స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శోధనలో ప్రవేశింపకుండునట్లు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దయచేసి ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వాక్యాన్ని పంచుకోవాలని, మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా, మేలుకరంగా ఉందని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 22వ అధ్యాయము 46వ వచనము. మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడి. స్నేహితులారా, క్రైస్తవ జీవితంలో ఎన్నో శోధనలు సంభవించడాన్ని మనము గమనిస్తాం. కొన్ని పర్యాయాలు మన శరీరంలో కలుగుతూ ఉన్న, మనసులో సంభవించుచూ ఉన్న ఆలోచనలు, ప్రేరణలు ఇవన్నీ కూడా ఇవి శోధనల సహజ సిద్ధంగా గమనించేటటువంటి, కలిగేటటువంటి భావాల. ఉదాహరణకి ఒక గొడవ కొరకు వెళ్తున్నాం అనుకోండి, ఇది సాతాను శోధననా లేక నేను అవసరం ఉండే ఈ గొడవలోనికి వెళ్తూ ఉన్నానా? ఒకరిని కోప్పడాలనుకున్నప్పుడు, ఏదైనా వస్తువు మీద ఆశించినప్పుడు, ఏదైనా పదవుల మీద ఆశ కలిగి ఉన్నప్పుడు ఇది సాతాను ప్రేరేపిస్తున్నటువంటి శోధననా, నా అవసరతన అనేది మనం చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనలో చాలామంది శోధన ఏంటో, అవసరతలు ఏంటో గుర్తించినటువంటి దృష్ట మనసు, గుడ్డితనాన్ని సాతాను మనకు కలుగజేయడానికి ప్రయత్నము చేస్తూ ఉంది.
ఆది మానవుడు ఆదాము జీవితం మొదలుకొని మనమందరము శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనే ఈ శోధనలో పడిపోయేటటువంటి వారంగా ఉన్నాం. శరీర కోరికలు, సుఖాలను అనుభవించాలని, సౌకర్యములను అనుభవించాలని తప్పుడు మార్గాలు, తప్పుడు ఆలోచనలు జరిగించడము. నేత్రాశ, కంటికి ఏదైతే ఇంపుగా, రమ్యముగా, అందముగా కనబడుతూ ఉన్నదో దాన్ని అనుభవించాలి, కలిగి ఉండాలి అనే మనసు కలిగి ఉండడం. జీవపు డంబము అనగా అధికారాకాంక్ష, పేరు ప్రఖ్యాతులు అనే శోధనలు. మరి ముఖ్యంగా ఇవన్నిటినీ మించి సాతాను ఎవరిని మింగాలి అని గర్జించు సింహము వలె సంచరిస్తూ సాతాను ఎన్నో శోధనలను మనకు కలుగజేస్తున్నటువంటి వాడుగా, అంధకార శక్తులు, దుష్ట సమూహములు ఎన్నో శోధనలకు మనలకు కలుగజేస్తూ ఉన్నట్టుగా. ఇటువంటి సందర్భంలో స్నేహితులారా, శోధన ఎల్లప్పుడూ ఏం చేస్తుందనంటే మనలను పడద్రోయాలని, భక్తిని మన నుంచి దూరం చేయాలని, నీతిని మన నుంచి దూరం చేయాలని, పాపంలోనికి మనలను తీసుకొని వెళ్ళాలని, మనకు తెలియకుండానే పాపానికి ఒక మంచి రంగు రుచి ఇచ్చి దానిలోనికి మనల్ని నడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. అదే శోధన మన ఆధ్యాత్మిక జీవితములను నాశనం చేయాలని, ప్రభు మార్గం నుండి మనలను తప్పించాలని ఈ శోధనలు కలుగుతూ ఉన్నవి. అందుకే గుర్తు చేస్తూ ఉన్నాను, శోధన ఏదో, నీ వ్యక్తిగతమైనటువంటి అవసరత ఏదో గుర్తించగలిగితేనే, ఆ ప్రభువు యొక్క ఆత్మశక్తిని మనం పొందుకుంటేనే వాటిని మనము గుర్తించగలం. అయితే ఇంటి శోధనలను తప్పించుకునే మార్గం లేదా? ప్రతివారము శోధనలో పడిపోవడమేనా అంటే యేసు ప్రభుల వారు శోధనలను తప్పించుకోవడానికి ఇచ్చిన సలహా ఏంటనంటే ప్రార్థన చెయ్యండి. శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి, శోధనలను జయించడానికి ప్రార్థన చేయండి అని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ చదవబడిన లేఖన భాగంలోనైతే యేసు ప్రభుల వారు అరెస్టు చేయబడుతూ ఉన్న సందర్భము, రాత్రివేళ శిష్యులు అలసిపోయినారు.
ప్రభువు దూరమవుతూ ఉన్నాడే అనే ఒంటరితనము, కృంగుబాటు, భయము, వేదన, భవిష్యత్తును గూర్చినటువంటి ప్రశ్నలు, ఈ శోధనలు ఎన్నో వారు అనుభవించేటటువంటి వారుగా ఇటు శరీర, మానసిక, ఆధ్యాత్మిక కృంగుబాటు అనే శోధనలో పడిపోయినటువంటి వారుగా ఉండగా ప్రభుల వారు వారికి ఇచ్చుచూ ఉన్న సలహా ఏమిటంటే, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చెయ్యండి. ఈ దినాన స్నేహితుడా, నీ జీవితం కొరకు ఎన్ని శోధనలు ఉన్నవో ఆ శోధనలన్నీ నువ్వు గొప్పోడు కావాలని నీకు నేర్పుతూ ఉన్నవో, తిట్టు అని నీకు నేర్పుతూ ఉన్నవో, కలహాలాడు అని నీకు నేర్పుతూ ఉన్నవో, లేక ఒక ఆశకి చక్కని రంగునిచ్చి, రుచినిచ్చి, ఆకారాన్నిచ్చి శోధన నీలో జీవితంలో ప్రవేశించడానికి సిద్ధంగా ఉందో, ఇటువంటి శోధనలన్నిటినీ జయించడానికి నువ్వు ఒక ప్రార్థనా పరుడివి కావాలి స్నేహితుడా. నువ్వు ప్రార్థనా పరుడివి కాకుండా శోధనను జయించలేవనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, ఎన్నో శోధనలు శరీర సంబంధమైనవి, నేత్రాశ సంబంధమైనవి, జీవాడంబము సంబంధమైనవి, మాకు అవి అవసరమైనట్టుగానే, ఉపయోగకరమైనటువంటివిగానే, మా భవిష్యత్తుకు పనికి వచ్చేటటువంటివిగానే, మా ఉనికిని మా అధికారాన్ని నిలబెట్టేవిగానే కనబడుతూ ఉన్నవి. కానీ అవి సాతాను ప్రేరణ ద్వారా కలుగుతున్న శోధనలని గ్రహించలేని స్థితిలో ఉన్నాం. గనుక ఒక్కొక్కరికి ప్రార్థనాత్మను దయచేయండి. ప్రార్థనా పరులుగా వారిని పురికొల్పండి. అనేక శోధనలను జయించడానికి ఎల్లకాలం ప్రార్థనలో మెలకువగా ఉండే స్థితిని వారికి అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.